అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులందరూ ఈ వీడియోని చివరకు చూడండి, మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ముఖ్యంగా నేను దసరా సందర్భంగా ఇంటికి వచ్చిన నేపథ్యంలో, అంటే గ్రామానికి వచ్చిన నేపథ్యంలో చాలామంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అలాగే కొత్తగా పెన్షన్లు దరఖాస్తు చేసుకోని వాళ్ళు, అలాగే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. అయ్యా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే పెన్షన్లు పెంచుతామని, కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్పారు కదా, మరి ఎప్పుడు ఇస్తారు, ఎందుకు ఇవ్వట్లేదు అని అడుగుతున్నారు. మరి దీనిపై ఉన్న సమాచారం ఏంటిది అనేది మీకు తెలియజేయాలని మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి వీడియోని లైక్ చేయండి, ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ విషయం ఏంటి అంటే, మొదటిది, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్లు వెలువడాయి. ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి కొత్త పథకాలను ప్రభుత్వం ప్రవేశపెట్టడానికి ఆస్కారం లేదు. అంటే నవంబర్ వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ల పెంపు అలాగే కొత్త పెన్షన్ల మంజూరు అనేది ఉండదు. దాని తర్వాత మరి ఎప్పుడు చేసే అవకాశాలు ఉన్నాయని అడుగుతున్నారు. సో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కావచ్చు, తదితర కార్యక్రమాలకి సంబంధించి రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించి కావచ్చు, వాటిని లెక్కలు వేసి పదహారు లక్షల అప్లికేషన్లు వచ్చాయి. అందులో మొదటి విడత, రెండో విడత ఇవ్వబోతున్నాం, జూన్ రెండో తారీఖుని ఇస్తాం, జూలైలో ఇస్తాం అని చెప్పేసి చెప్పారు. అది కూడా పెండింగ్ పడ్డది. కాబట్టి బహుశా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించిన నిర్ణయాలు రాబోయే రెండు వేల ఇరవై ఆరులో ఉండే ఆస్కారాలు ఉన్నాయి, కానీ ఇప్పట్లో ఉండకపోవచ్చు అనేది అర్థమవుతుంది. కాకపోతే మందకృష్ణ మాదిగ గారు లాంటి ఉద్యమ నాయకులు సో ఈరోజు తక్షణమే ప్రభుత్వం ఈ పెన్షన్లు అనేవి మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాకపోతే ఎన్నికల కోడ్ ఉంది, కానీ సాధ్యం కాకపో ఉండొచ్చు. కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో అక్టోబర్ ఆరు నుండి నవంబర్ ఆరో తారీఖు వరకు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో అన్ని మండలాలలో దీక్షలు చేపట్టబోతున్నట్లుగా అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.